హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం వీడియోలో చేపల ఫ్రై అండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫ్రై పీసెస్ అనమాట. సో ఈ పీసెస్ అన్నిటిని ఇలా పలుచగా కట్ చేయించి అయితే తీసుకొచ్చారనమాట. ఫ్రై అనగానే కొంచెం పలుచగా కదా కట్ చేస్తారు. సో ఇంక ఈ ప్లేట్లో ఉండేవంతా బుర్రలు, తోక అలా ఉంటాయి కదా, ఇది కొంచెం ఇది పులుసు పెట్టాలి. ఇవన్నీ ఫ్రై పీసెస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఉండేవాళ్ళం అయితే ఇద్దరం, కానీ ఎన్ని పీసెస్ ఉన్నాయో. సో ఈరోజు చేపల ఫ్రై నేను ఏ విధంగా చేస్తానో మీకైతే చూపిస్తున్నాను. మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకైతే కమెంట్ చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియో కనుక నచ్చితే, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను సింపుల్గా చేసుకుంటానండి చేపల ఫ్రై అయినా పులుసు అయినా ఏదైనా. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా ముందుగా మనం ఈ చేపల ఫ్రైలోకి నార్మల్గా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇందులోకి ఫస్ట్గా కారం అండి, మనం ఇంట్లో చేసుకునే కారమే, బయట మిర్చి పౌడర్స్ అవి వాడను అనమాట. సో ఇంట్లో కారమే కొంచెం ఎక్కువైతే వేసుకుంటాను అనమాట. సో ఇంకా కారం, సాల్ట్, మనకి రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా ఇలా కచ్చపచ్చగా దంచింది వేస్తానండి, పేస్ట్ అయితే చేయలేదు. సో ఇది వేసిన తర్వాత నేనైతే లాస్ట్ టైం మసాలా పౌడర్ రెడీ చేశాను కదా, ధనియాలు, సో ఇవన్నీ. సో ఈ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఈ ధనియా పౌడరు, ఈ మసాలా పౌడర్ అంతా కొంచెం ఎక్కువ కాకుండా, మరి మసాలా ఎక్కువ వేసినా బాగుండదు కదండి, చిన్న అబ్బాయి కదా. సో ఇవి వేసిన తర్వాత కొంచెం ఆయిల్, సో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. తర్వాత కొంచెం అంటే ఎక్కువ కాకుండా కొంచెం అయితే కార్న్ఫ్లోర్ వేస్తున్నాను అనమాట. కొంచెం క్రిస్పీగా ఉంటుందని, ఎక్కువ కాదు, చాలా తక్కువ. సో ఇదిగోండి, చాలా తక్కువ, ఒక 1 స్పూన్ అయితే వేసాను, క్రిస్పీగా ఉంటాయని ఫిష్. సో చెప్పాను కదా, ఇంకా ఆయిల్ కూడా కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. సో దీన్ని ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం చేపలకైతే పట్టించేయడమే. సో ఎక్కువ ఏమి వేయకుండానే సింపుల్గా అయితే చేస్తానన్నమాట ఫ్రై అనేది. ఇదిగోండి, సో మొత్తం మిక్స్ అయిపోయింది కదా. మనం చెప్పాను కదా, ఉప్పు కారం మనం యూస్ చేసిన దాన్ని బట్టి అనమాట. కొంచెం మంది ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ అంటే బాబు కోసం అని చెప్పేసి నేను ఎక్కువ ఏం వేయను అనమాట. సో ఇలా తక్కువ వేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది కొంచెం ఇంకా కొంచెం వాటర్ని అయితే వేద్దాము. సో ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకుందాం, పల్చన అవుతుంది కదా. సో పీసెస్కి అయితే పట్టించేద్దాం అనమాట.
పీసెస్కి పట్టించేసి ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసేసుకుందాము. ఇలా మ్యారినేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దామండి, ఎందుకంటే పీసెస్కి బాగా అంటుతుంది అనమాట. సో ఈ విధంగా ఇదిగోండి, ఇంకా ఈ పీసెస్ అన్నిటిని తీసుకొచ్చేసి ఇందులో ఇలాగా ప్రతి పీస్కి ఇలా అప్లై చేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇంకా ప్రతి పీస్కి ఇలా అప్లై చేసేసి ఇంక ఈ విధంగా ఇందులో ఇంకో వేరే ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. సో చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా ఫిష్ మసాలా ఇవన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఈసారి అయితే నా దగ్గర ఫిష్ మసాలా అయితే వేయలేదనమాట, ఎక్కువ ఘాటు వచ్చేస్తుందని అన్నారు మా ఆయన, అందుకని చెప్పేసి అదైతే వేయలేదనమాట. సో ఇంకా ఇలా సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొంచెం మసాలా అయితే యాడ్ చేశాను, కొంచెం ఆయిల్. ఇదిగోండి చూసారు కదా పీసెస్ ఎలా ఉన్నాయో. ఈ పీసెస్ అన్నిటికి ఈ విధంగా అప్లై చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా వైజాగ్ ఫిషింగ్ హార్బర్ అయితే వెళ్ళామని చెప్పాం కదండి. సో ఆ ఫిషింగ్ హార్బర్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారు. ఈ చేప పేరు ఏంటో నాకు తెలీదు. సో అక్కడైతే ఖాళీ లేదండి అసలు జనం. సో అది కూడా చూడండి పెడతాను, అసలు ఖాళీ లేదు. మనం నార్మల్గా సింగిల్ పీస్ కావాలంటే ఇవ్వట్లేదండి అక్కడ. వాళ్ళకైతే ఎక్కువ కేజీ లెక్కనే స్టాక్ అంతా బయటకు వెళ్ళిపోతుంది కదా. సో 5 kgs 10 kgs అలా అయితేనే మనకి తక్కువ తక్కువ ఇవ్వరట. అయినా కానీ చాలా ఎక్కువ అయితే మనకి ప్రతి ఐటెం దొరుకుతుందండి. కానీ కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇంకా మనం ఇక్కడ ఊర్లో కొనుక్కుండే కంటే ఏదైనా పని మీద అలా వెళ్ళి కొనుక్కుంటే మాత్రం మనకి మంచి పీస్ఫుల్ రేట్స్ అయితే ఉన్నాయి అక్కడ. ఇక్కడ మనకి అక్కడికి మినిమం 100 రూపీస్ అయితే డిఫరెన్స్ అయితే వచ్చింది. చాలామంది ఇప్పుడు నెత్తళ్ళు అని అంటారు కదండి, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, సో అవైతే ఇంకా కాస్ట్ తక్కువ అక్కడ. సో కేజీ 250 రూపీస్ అనమాట. చాలా బాగా వచ్చాయి. 250 200 అనుకుంటా. కొందాం అనుకున్నాం కానీ అవ్వలేదండి, కొనడం అయితే అవ్వలేదు. సో ఇంకా చూసారు కదా, ఇంకా పీసెస్ అన్నిటికి నేనైతే మ్యారినేట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టాలండి మినిమం. టైం అయిపోతుంది అనుకుంటాం కాబట్టి అవ్వదు కదా. సో మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెడదాం మనం. సో ఈ విధంగా ఇలా హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అప్పుడు మనం ఫ్రై అయితే చేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఎంతమంది చేస్తారు ఫ్రెండ్స్, కమెంట్ అయితే చేసేయండి, ఓకేనా? నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేస్తాను, ఓకే ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా అయితే పీసెస్ అన్నిటికీ అయితే ఈ విధంగా అప్లై అయితే చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, ఓకేనా? హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకా ఫ్రై ఏ విధంగా చేసుకుంటానో మీరు చూసేయండి, ఓకేనా? ఇంకేముందండి, ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవడమే. చాలామంది అయితే పాన్ మీద కూడా కాలుస్తుంటారు. సో ఎలా అయినా ఓకే, ఫాస్ట్ కావాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని మనం ఫ్రై అయితే చేసేసుకుందాం, ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసుకొని వచ్చేసాను. హాఫ్ అన్ అవర్ అయ్యింది కదా. సో ఇంక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుందామండి. తక్కువ ఆయిల్ అయినా డీప్ ఫ్రై అయితే అవ్వవు కదా ఫిషెస్, కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్ అయితే. సో ఇంకా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసాను. ఇంక ఈ పక్కన అయితే మిగతా ఉన్నాయి కదా, కాళ్ళు బుర్ర ఉన్నాయి కదా, సో అవి అయితే పులుసు అయితే పెట్టేశాను అనమాట. సో ఇవైతే ఇంక ఫ్రై చేసేసుకుందాం, అయిపోయినట్లే. ఓకేనా? మీ ఇంట్లో ఈరోజు ట్యూస్డే కదా, ఏ కర్రీ చేస్తున్నారో కమెంట్ అయితే చేసేయండి. ఇంకా ఆయిల్ అయితే బాగా మరిగిపోయి వచ్చేసింది. ఇంక ఇవైతే వేసేస్తున్నాను నేను పీసెస్ అయితే. ఒక 4 పీసెస్ అయితే వేద్దాం, ఎక్కువ కాదు కానీ. ఎక్కువ ఆయిల్లో వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా. సౌండ్ చూడండి ఎలా వస్తుందో. భయం భయం ఆయిల్తో ఏ వంట చేసినా కొంచెం భయం భయంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పీసెస్ అయితే ఫ్రై అయితే అయిపోయాయి. ఇదిగోండి, తీసేస్తున్నాను బయటికి. చూడండి.
అగో అగో, Fan fan fan.
ఏ మమ్మీ దగ్గు వస్తుందా? మా యశ్విన్ దగ్గు అయితే వచ్చేస్తుంది. ఫ్యాన్ ఆపేసాను అందుకని చెప్పేసి.
దగ్గు వస్తున్నా, ఫ్యాన్ ఆపుతావా?
ఇదిగోండి గాయస్, ఎలా ఉన్నాయి చూసారా? భలే వచ్చాయి కదా తినడానికి. కానీ రసంతో అయితే మంచి టేస్ట్ అయితే అనిపిస్తుంది. ఇంకా మిగతా కూడా వేస్తున్నాను, ఇంకో 4 పీసెస్ వేసి ఆపేద్దామని. ఈ గ్యాప్ అయితే లేదు, అయినా ఇంకొక వేసేసాను. ఇదిగోండి, ఇంకొక పక్క అయితే పులుసు అయితే అయిపోయింది, ఒక పక్క ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా ఫుడ్కి అయితే రెడీ అయిపోవడమే. ఇంకా సెకండ్ అది కూడా రౌండ్ అయితే అయిపోయింది. ఇదిగోండి, ఈ సౌండ్ చూడండి, ఒకవైపు ఈ ఫ్యాన్ సౌండ్, ఒకవైపు ఇది కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంది. ఇంకా ఫైనల్లీ చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తినేయడమే, లాగించేయడమే. సో చేపల ఫ్రై ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. మా హస్బెండ్ అయితే నువ్వు ఎప్పుడు చేసినా ఫ్లాప్ అని అంటున్నారు. సో చూద్దాం ఈరోజు ఫ్లాప్ ఏంటో తెలియాలంటే తినేసి చెప్పాలి కదా. సో ఇలా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you all. Bye.